నమస్తే ఫ్రెండ్స్, పూల్ మఖానాబెండకాయ కర్రీ చేయబోతున్నా. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పూల్ మఖానా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బెండకాయ ముక్కలను కూడా వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ కుక్ అయిన తర్వాత ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకుని కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న పూల్ మఖానా వేసుకోవాలి. కొద్దిగా మసాలా పొడి వేసుకోవాలి. టేస్టీగా పూల్ మఖానాబెండకాయ కర్రీ అయితే రెడీ.